శ్రీ వీరాంజనేయ స్వామి కొలువై ఉన్న పుణ్యక్షేత్రాల్లో గండి క్షేత్రం ఒకటి. కడప జిల్లాలోని రాయచోటి వేంపల్లి మార్గమధ్యంలో ఉన్న పాపాగ్ని నది తీరంలో ఈ క్షేత్రం వెలిసింది. పాపాగ్ని నది ఇక్కడ శేషాచలం కొండను చీలుస్తుంది కాబట్టి ఈ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం ఎంతో ప్రసిద్ధి చెందింది. పూర్వం సీత జాడను కనుగొనడంతో పాటు రావణాసురుడిపై విజయానికి కారణమైన ఆంజనేయుని విగ్రహాన్ని రాముడు తన బాణపు కొసతో కొండశీల మీద చిత్రీకరించాడు. ఆ చిత్ర రూపమే వీరాంజనేయ స్వామి విగ్రహంగా విరజిల్లుతున్నది. శ్రీరామ సంకీర్తన ఎక్కడ జరుగుతుందో అక్కడ ఆనంద బాష్పాలతో ప్రసన్నవదనంతో చిరంజీవి అయిన హనుమ ప్రత్యక్షమవుతాడని ప్రతీతి. అంతటి స్వామి భక్తి పరాయణుడైన ఆంజనేయసుతుడు కాలిడిన చోట మహాలక్ష్మి స్థిరనివాసై ఉంటుంది. ఈ కారణంగానే హనుమంతుణ్ణి ఐశ్వర్యకారకుడిగా హిందువులు భావించి పూజలు చేస్తారు. అందున శ్రావణమాసం నెల రోజులు విశేషంగా అర్చిస్తారు. వీటిలో శనివారాలు స్వామికి అత్యంత ప్రతి ప్రీతికరమైనవని భక్తుల విశ్వాసము. మన దేశంలో అత్యంత ప్రాముఖ్యంగా పేరు తగిన హనుమ క్షేత్రాలు నూట ఎనిమిది ఉన్నాయి. వాటిలో నూట ఏడు ఆలయాల్లో హనుమ స్వయంభుడై వెలిసినట్లు చెబుతారు. అయితే కేవలం ఒకచోట మాత్రమే హనుమకు ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రుడు తన బాణం మొనతో హనుమ ఆకారాన్ని చెక్కడము, తన స్వామి చెక్కిన ఆ చిత్రంలోకి హనుమ స్వయంగా వచ్చి నిలవడం కనిపిస్తుంది. అదే కడప జిల్లా వేంపల్లెకు దగ్గరలోని గండి ఆంజనేయ స్వామి ఆలయము. అత్యంత మహిమాన్వితమైన ఆలయాల్లో ఒకటిగా పేరుగాంచిన ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో స్వామికి విశేష పూజలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఈ స్వామికి సంబంధించిన సజీవ చిత్రణ వేంపల్లె సమీపాన పాలకొండకు కను కనుమకుండ ఓవు పాపాగ్ని నదితో మిక్కిలి ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ పర్వత పంక్తుల ఎత్తు దాదాపు రెండు వేల అడుగులు. పాపాగ్ని నది ఎత్తున కొండలోయల మధ్య మలుపులు తిరిగి ప్రవహించి కడప వైపు మైదానంలో ప్రవహిస్తుంది. పాలకొండకు చొచ్చుకొని పోవు చోట కుడివైపు ఒడ్డున గండి ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నది. త్రేతాయుగంలో శ్రీరాముడు అరణ్యవాసం చేస్తున్న సమయంలో సీతాదేవిని రావణుడు అపహరిస్తాడు. అప్పుడు రామలక్ష్మణులు సీతాన్వేషణలో దండకారణ్యం నుండి గండి క్షేత్రం మీదికి రావడం జరిగింది. అప్పటికే వాయుక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన గండి క్షేత్రంలో వాయుదేవుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడట. అక్కడికి విచ్చే రామలక్ష్మణులు ఈ వాయుదేవుడు చూసి వారికి ఆహ్వానం పలికాడు. తన ఆతిథ్యం స్వీకరించమని వారిని వేడుకున్నాడు. అయితే రావణవధ అనంతరం తిరుగు ప్రయాణంలో నీ కోరిక తీరుస్తామని వాయుదేవుడికి శ్రీరాముడు వాగ్దానం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక రావణుని చంపిన తర్వాత శ్రీరాముడు అయోధ్యకి తిరిగి వస్తున్న సమయంలో ఆంజనేయుని తండ్రి వాయుదేవుడు గండిలోకి రెండు రెండు కొండలకి బంగారు తోరణం నిర్మించి శ్రీరామునికి ఘన స్వాగతం పలికాడు. వాయుదేవునికి ఇచ్చిన మాట ప్రకారము శ్రీరాముడు ఆ రాత్రికి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. అక్కడ ప్రకృతి సౌందర్యానికి ముగ్ధుడైన శ్రీరాముడు సీతాన్వేషణ మొదలుగా రావణాసురుడిపై తన విజయానికి మూలకారుడైన వీరాంజనేయుని విగ్రహాన్ని అక్కడున్న కొండశిల మీద బాణపు కొసతో చిత్రించాడు. ఆ చిత్రం చివరి దశలో ఉండగా అప్పుడే లక్ష్మణుడు అక్కడికి చేరుకొని కాలహరణం సంగతి గుర్తు చేస్తాడు.
ఆ తొందరలో శ్రీరాముడు ఆంజనేయుని చిత్రం ఎడమచేతి చిటికెన వేలు గీయకుండా వెళ్ళిపోతాడు. ఆ చిత్రరూపమే శ్రీ వీరాంజనేయ విగ్రహంగా ప్రస్తుతం విరాజిల్లుతున్నది. త్రేతాయుగం తర్వాత వసంతాచార్యులు అనే భక్తుడు గండి క్షేత్రంలో ఒక చిన్న గుడి నిర్మించి ఆ రేఖాచిత్రానికి పూజలు చేయడం ప్రారంభించాడు. మరికొంతకాలానికి వ్యాసరాయలు అనే శిల్పాచార్యుడు ఆ రేఖాచిత్రాన్ని విగ్రహంగా మార్చాలని నిర్ణయించుకొని తన దగ్గరున్న ఉలితో చెక్కుతుండగా వీరాంజనేయ స్వామి వారి ఎడమచేతి చిటికెన వేలు విడదీసే సందర్భంలో రక్తధారలుగా ప్రవహించిందంట. అది గమనించిన చిత్రాచార్యుడు శిల్పాచార్యుడు తన ప్రయత్నాన్ని విరమించుకొని పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. రెండు వేల ఏడవ సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానాలు గండి క్షేత్రాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేశారు. వీరాంజనేయ స్వామి వారి ఆలయానికి ప్రహరీ నిర్మించి ఉత్తరం వైపు గాలి గోపురము, కళ్యాణ మండపం, అన్నదాన సత్రం మొదలైన భవనాలు నిర్మించారు. వాయుదేవుడు కట్టిన బంగారు మామిడా మామిడాకుల తోరణం అదృశ్య రూపంలో శాశ్వతంగా నిలిచి ఉందని, అయితే అది దేవతానుగ్రహం వల్ల పుణ్యాత్ములకు అవసాన దశలో ఆ బంగారు తోరణం కనిపిస్తుందని విశ్వాసం. దీనికి ఉదాహరణగా పద్దెనిమిదవ శతాబ్దంలో అప్పటి మద్రాసు రాష్ట్రంలోని దత్తమండలాలకు కలెక్టర్గా పనిచేసిన సర్ థామస్ మన్రోకు ఈ బంగారు తోరణం కనిపించినట్లు కడప గెజిట్లో పేర్కొన్నారు. అయితే ఈ తోరణాన్ని చూసిన వారు త్వరలో మరణిస్తారని తెలుసుకోవడంతో ఆయన అనుచరులు ఎంతో ఆందోళన పడ్డారు. చివరికి అదే నిజమని తేలింది. కడప బ్రౌన్ గ్రంథాలయంలోకి ఒక పుస్తకంలో ఈ వివరణ కనిపిస్తుంది. ఇదే విషయాన్ని థామస్ తన డైరీలో కూడా రాసుకున్నాడని చెబుతారు. పాపాలను నశింపచేసేది కాబట్టి ఈ నదికి పాపాగ్ని అని పేరు వచ్చింది. కోలార్ జిల్లాలోని నందికొండ నందిపాదమని చెబుతారు. పాపాగ్ని అంతటా పవిత్రమే అయినా ఐదు స్థలాల్లో మరింత పవిత్రతను పంచుకుంది. దీని ఉత్పత్తి స్థానం నందికొండ ఒకటి, వాయుక్షేత్రంగా గండి రెండవది, కేశవతీర్థం మూడవది, భాస్కర క్షేత్రంగా ఉన్న వేంపల్లి నాలుగవది, పాపాగ్ని నది పి పినా పినాకిని నదిలో కలిసే చోట ఐదవది. ఈ ఐదు స్థానాల్లో పాపాగ్ని నది మహాపవిత్రంగా పరిగణించబడుతుంది. పాపాగ్ని నది గండి క్షేత్రంలో ఆంజనేయ స్వామి ఆలయం ఆలయానికి ఎదుట దక్షిణం నుండి ఉత్తర ప్రవాహం ఉండడంతో మరింత ప్రశంసని సంతరించుకుంది.